యంగ్ జవాన్గా ఉన్నప్పుడైతే జబర్దస్త్గా ఉరుకుతారు, దునుకుతారు, ఎట్ట అంటే అట్ట స్టంటులు చేస్తుంటారు. ఇక వయసు పెరుగుతున్న కొద్దీ, వయసు మీద పడుతున్న కొద్దీ, ఒంట్లో శక్తి తగ్గుతున్న కొద్దీ పాపం కొంచెం సిక్కినట్టే కనబడతారు. అంత శక్తి అయితే ఉండదు జవాన్లు ఉన్నట్టు. కాకపోతే 60 ఏళ్ళకి వచ్చిన సుతం ఒక పెద్ద మనిషి మాత్రం డిస్కో డాన్సులు చేయనీకే కూడా సిద్ధమవుతున్నారు. పోరగాళ్ళకు పోటీగా ఏ బస్తీ మే సవాల్ నా లెక్క మీరు ఉరుకుతారా, ఊరుకుండ్రి చూస్తా అని అంటున్నాడు అయ్యా. మరి గా పెద్ద మనిషి ఎవరు, ఎందుకు అట్లా ఉరుకుతా అన్నాడు తెలుసుకోవాలి కదా. ఆర్త తీసుకొచ్చిన చూడుండ్రి.
ఇప్పుడు నేను చెప్పబోయేది జబర్దస్త్ ముచ్చట. యోగా గురువు Ramdev Baba 60 ఏళ్ల వయసులో కూడా చిన్నోళ్ళ కంటే ఎక్కువ బలాన్ని పుంజుకొని ఓర్పు కలిగి ఉన్నాడని నిరూపించే ఒక వీడియోను సోషల్ మీడియాలో విడుదల చేసిండయ్యా. ఈ వీడియోలో Ramdev Baba తెల్ల గుర్రంతోని అత్యంత వేగంతోని ఉరుక్కుంటా రేసును గెలుస్తాడు. ఈ అపారమైన శక్తికి రహస్యం శిలాజిత్ అని ఆయన అంటున్నాడయ్యా. ఇక ఫిబ్రవరి 18న ఇన్స్టాగ్రామ్ పేజీలో అప్లోడ్ చేసిన ఈ వీడియో అయితే మస్తు సోషల్ మీడియాలో జపాన్ రైలు కంటే ఈ స్పీడ్గా ఉరుకుతున్నదయ్యా. ఇక దీన్ని చూసిన నెటిజన్లు అయితే అబ్బా బాబా Ramdev Baba నా మజాకా, అబ్బా Ramdev Baba 60 ఏళ్ళ వయసులో కూడా ఇంత ఫిట్నెస్గా ఉండి పిచ్చెక్కిస్తున్నాడు, ఆయనకు గీ వయసులో ఇంతగానో శక్తి ఎట్లా వచ్చింది అబ్బో అని మస్తు తారీఫ్ చేసుకుంటా కామెంట్లను పెడుతున్నారయ్యా ఈ వీడియోను చూసినటువంటి చాలా మంది. ఇక ఈ వీడియోలో Ramdev Baba పతాంజలి ఆయుర్వేద ఉత్పత్తులు గావేనోళ్ళ స్వర్ణ శిలాజిత్ అని, ఇమ్యూనోట్రిక్ గోల్డ్ అని చెప్పి ఇటువంటి ఉన్నాయి కదా ఏవేవో, ఆ గవీటిని పబ్లిసిటీ చేయనీకే ఇగో ఈ తెల్ల గుర్రంతో పోటీ పడ్డాడు మన Ramdev Baba. శారీరక ఓర్పును శక్తిని పెంచుకోనీకే, ముసలితనాన్ని నివారించనీకే, అలసట నుండి ఉపశమనం పొందనీకే, ఇంకంతనే కాకుండా శరీరం మొత్తం బలంతో ఉంచుకోనికే శిలాజిత్ ఉపయోగపడుతుందని చెప్పి ఆయన చెప్పుకుంటూ వచ్చిండు. ఇక ఈ వీడియోకి ఇప్పుడు 32,000 కంటే ఎక్కువ మందే లైకులు చేసిండ్రయ్యా. ఇప్పుడు ఈ వీడియో మస్తు పాపులర్ అయ్యి సోషల్ మీడియాను గిర్రా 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 షేక్ చేస్తున్నది. బాబా రామ్దేవ్ ఫిట్నెస్ ను చూసిన వాళ్ళు మాత్రం అబ్బా Ramdev Baba క్యా హే తుమారా పీజీకు హాహా అని మస్తు కామెంట్లు చేస్తున్నారు, ప్రశంసల జాల్లులు కురిపిస్తున్నారు. ఇంత వయసులో కూడా ఇంత శారీరకంగా ఆరోగ్యంగా ఉన్నాడంటే ఇది చాలా చెప్పుకోదగ్గ ముచ్చటని కొంతమంది అంటే, నీ సొంత కంపెనీల మీద ఇంతకుముందు ఆల్రెడీ కేసులు అయినాయి, మళ్ళా సారీ చెప్పుకొని కోర్టు నుంచి అప్పీల్ తెచ్చుకున్నావు, ఈ మళ్ళా ఇదొక కొత్త పితలాటకం పెట్టినావా అనయ్యా Ramdev Baba? అయినా ముక్కు మూసుకొని యోగాలు చేసుకునేటువంటి గిసొంటి కంపెనీ పనులన్నీ నీకెందుకు, సంపాదించుకొని ఏం చేస్తావు? గుర్రంతో పోటీ పడి ఉరికినావు, మరి ఇంతకు మేము కూడా తాగుతా పక్కన గుర్రాన్ని నువ్వు తెచ్చిస్తావా, మా స్ట్రెంత్ కూడా మేము తెలుసుకోవాలి కదా అని కొంచెం కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెట్టుకునేటోళ్ళు కూడా లేకపోలేదు. ఇంక అంతేనే కాదు, ఇదంతా బుస్సు వీడియో, ఆ గుర్రం నడిపేటోళ్ళను మెల్లగా నడుపు మెల్లగా నడుపు మెల్లగా నడుపు అని Ramdev Baba ఇంటిచ్చేసరికి ఆయన మెల్లగా వచ్చిండు తప్ప పెద్దగా చెప్పుకునేది ఏం లేదయ్యా ఇంట్లో అని చెప్పి కామెంట్లు పెట్టే రామ్దేవ్ బాబాకు కూడా శత్రువులు లేకపోలేదు. కానీ ఏ మాట ఆ మాటని చెప్పాలి, మరి ఆ గడ్డానికి జుట్టుకు రంగేసిండో ఏమో తెలియదు కానీ నల్లగా నిగ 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 నవ యువకుని లెక్కనే మెరుస్తున్నదయ్యా జుట్టు. ఈ ఏజ్లో కూడా గంతగానం ఉన్నాడనంటే గొప్ప ముచ్చటనే, అంతే కదా మరి.